అందరికీ నమస్తే అన్న. మన పులివెందుల్లో ఎవరన్నా కూడా కొత్త ఇల్లు కట్టాలనుకుంటే గన గుణాది దగ్గర నుంచి అంటే ఒక నాలుగైదు ఫ్లోర్లు వేసేంత వరకు ఇంటికి కావాల్సిన ప్రతి మెటీరియల్ మన స్వామి అందిస్తూ ఉంటారు. ఇప్పుడు స్వామి మాట్లాడతాడు ఒకసారి. స్వామి, మీరు అంటే ఇంటికి కావాల్సినట్టు ఏమేమి ఇస్తారు స్వామి మెటీరియల్?
సో మా దగ్గర జేసీబీ వన్ ఫార్టీలు ఉన్నాయి. మేము పాత ఇండ్లు ఒకవేళ కన్నా అది పడగొట్టాలంటే దాన్ని పడగొట్టేసి గ్రౌండ్ లెవెల్ వరకు ఎత్తేస్తాం మట్టి అంతా. ఎత్తేసి దాని తర్వాత వీళ్ళు మార్కింగ్ ఇచ్చిన తర్వాత పిల్లర్ గుంతలు తీయడము, పిల్లర్ గుంతలు తీసిన తర్వాత బేస్మెంటానికి గునాది తీయడము, దానికి కంకర ఇసుక కానీ సప్లై చేస్తాము. అది దాంట్లోకి అవసరమయ్యే గ్రావెల్ కానీ మా మిషన్లతోనే టిప్పర్లు ఉన్నాయి, మిషన్తోనే పోపిచ్చి లోడింగ్ ఇక్కడనే చేసి బేస్మెంట్ అంతా ఫిల్లింగ్ అని చేపిస్తాం మేమే దగ్గరుండి చేపిస్తాం ఇదంతా మేమే స్వామి.
ఓకే, ఈరోజు మన పులివెందులోని పెద్దకొండప్ప కాలనీ టూలో మన అన్న వాళ్ళ ఇల్లు ఇక్కడ కడుతున్నారు. మా అన్నది వచ్చేసి కన్నపాపాయిపల్లి మహేశ్వర రెడ్డి అన్న వాళ్ళే ఇక్కడ వర్క్ చేపిస్తున్నారు. చెప్పండి నా, అంటే ఈ ఇల్లు మీదేనా కట్టేది?
ఆ, మాదే.
అంటే స్టార్టింగ్ నుంచి స్వామి చేసుకుంటున్నారు కదా?
ఆ స్వామి ప- ఇది ప- గునాది అంతా తీసి పిల్లర్ గుంతలు అంతా తీసినది స్వామి.
ఓకే, సో పులివెందుల్లో ఎవరైనా కూడా ఇట్లా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీరు ఎక్కడన్నా బెంగళూరులో, హైదరాబాద్లో ఎక్కడైనా జాబ్ చేసుకుంటే బిజీగా ఉంటారు. అంటే ఇవన్నీ దగ్గరుండి మీరు చేయించుకోలేరు. కాబట్టి అలాంటి వర్కులన్నీ అన్నకు అప్పచెప్పారంటే దగ్గరుండి వర్క్ చేపిస్తారు. స్వామి, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
అంతే స్వామి. మాది వచ్చేసి ఆఫీసు జేఎంఆర్ తొమ్మిది ముద్దం రింగ్ రోడ్లో మాది ఆఫీసు. మా దగ్గర లేబర్ కానీ పిల్లర్ గుంతలు క్లీన్ చేసే లేబర్ కానీ దొరుకుతారు. అలాగే మేము పొలాలకు కానీ మట్టి తోలడం కానీ మా మీ పొలంలో రాళ్ళు అందుకునే కానీ మిషన్తో కానీ తీసేపిచ్చి పక్కకి వేస్తాము. ఇంకోటి మీ మన ఏరియాలో టౌన్లో ఇప్పుడు పూల చెట్లకు అందుకు ఎర్రమట్టి నల్ల మట్టి కానీ మేము సప్లై చేస్తున్నాం స్వామి మేము.
ఓకే. సో రైతులకు సంబంధించినవి జేసీబీలు కానీ, హిటాచీలు కానీ, ట్రాక్టర్లు కానీ, టిప్పర్లు కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. మన పులివెందుల ఏరియాలో చుట్టుపక్కల ఎవరైనా కూడా ఇవి కావాలనుకున్నా కూడా స్వామి నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్న కాంటాక్ట్ నెంబరు, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ చేసి ఒక వారం ముందే బుక్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడప్పుడు రావాలంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది, ఇట్లా బిజీగా ఉంటారు. అంతే కదా స్వామి?
అంతే స్వామి.
సో కావాలనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Okay, thank you, bye. Next మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you Swami.
Welcome sir.